విరానికా రెడ్డి, మంచువారు ముద్దుగా పిలిచే పేరు విన్ను. మంచు విష్ణు అలాగే విరానికది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. కులాలకు మతాలకు అతీతంగా జరిగిన పెళ్లి వీరిది. అయితే అసలు విషయానికి వస్తే విరానిక 1989 అమెరికాలో జన్మించారు. విరానిక గారి తండ్రి పేరు వైఎస్ సుధీకర్ రెడ్డి. ఈయన వైఎస్ రాజారెడ్డి గారి నాలుగవ కుమారుడు. ఆయన వైఎస్ రాజశేఖర్ రెడ్డికి తమ్ముడు. సుధీకర్ రెడ్డి గారు ప్రముఖ వ్యాపారవేత్త. ఈయనకి ఆఫ్రికాలో సైతం ఎన్నో వ్యాపారాలున్నాయి. విరానిక తల్లి పేరు విద్యారెడ్డి. ఈమె ప్రముఖ సినీ నిర్మాత సిసి రెడ్డి గారి అమ్మాయి. విద్యారెడ్డి గారు భూమి అనే మాసపత్రికను అలాగే ఇతర వ్యాపారాలను నిర్వహిస్తూ ఉంటారు. అయితే చిన్నప్పుడు విరానిక పెద్దయ్యాక పెద్ద డాక్టర్ అవ్వాలని కలలు కన్నారు. అలా తన చిన్నతనంలో డాక్టర్పై ఉన్న ఆసక్తితో ఆమె హాస్పిటల్కి వెళ్లి అక్కడ ఉన్న కొంతమంది పేషెంట్లను వారి బాధలను చూసి డాక్టర్ అవ్వాలనే కోరికను వదిలిపెట్టేశారు. స్కూల్ అలాగే కాలేజ్ సెలవులు వచ్చినప్పుడు తాతగారు సిసి రెడ్డి గారిని కలవడానికి, షర్మిల గారితో ఆడుకోవడానికి ఆమె తరచూ ఇండియా వచ్చేవారు. ఇలా విరానికకు తల్లి తరపున సినీ నేపథ్యం, తండ్రి తరపున రాజకీయ నేపథ్యం ఉండడం వల్ల అలా సిసి రెడ్డి గారు ఏర్పాటు చేసిన ఫంక్షన్కి హాజరైన మంచు విష్ణుతో ఆమె ప్రేమలో పడ్డారు. అంతేకాక వీరి ప్రేమ కోసం అష్టకష్టాలు పడ్డారనే చెప్పాలి. అయితే పెళ్లి అయ్యే ఈ గ్యాప్లో ఒక మినీ సైజు సినిమానే నడిచింది వీరి మధ్య. ఒకానొక టైంలో పెద్దవాళ్లు మన పెళ్లికి ఒప్పుకోకపోతే వారు చెప్పినట్లే పెళ్లి చేసుకోవద్దు, అలాగని నేను వారు చూపించిన వారిని కూడా చేసుకోను అని విష్ణుగారు తేల్చి చెప్పేశారట. అయితే వీరి పెళ్లికి సునీల్ సపోర్ట్ చేశారు. కానీ మోహన్ బాబు గారిని ఒప్పించే ధైర్యం లేదు. అలాగే బ్రహ్మానందం గారి మాట కూడా పూర్తిగా చెల్లలేదు. అలాంటి టైంలో దాసరి పద్మావతి గారు మోహన్ బాబు గారిని ఒప్పించి వీరి పెళ్లి దగ్గరుండి జరిపించారు. పెళ్లిలో విరానిక విష్ణు గారికి 2.5 కోట్ల విలువ చేసే డైమండ్ రింగ్ ని గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. ఇక వీరి ప్రేమకి నలుగురు పిల్లలు. కవలలు అరియానా, విర్యానా, కొడుకు అభిరామ్, ఇంకో పాప ఐరా విద్య. ఇక విరానిక న్యూయార్క్ అకాడమీ పేరుతో మంచి స్టాండర్డ్స్ ఉన్న విద్యా సంస్థలను ఇరు రాష్ట్రాల్లో నిర్వహిస్తూ ఒక పక్క అమెరికాలో ఉన్న బిజినెస్లను చూసుకుంటూ అలాగే ఫ్యామిలీతో గడుపుతూ ఇంటికి తగ్గ కోడలుగా వ్యవహరిస్తున్నారు. ఇక మంచు విష్ణు కూడా విద్యా సంస్థలను నిర్వహిస్తూ మా అధ్యక్షుడిగా ఎన్నికై ఒకవైపు సినిమాలకు ప్రొడక్షన్ చేస్తూ అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తూ చాలా హ్యాపీగా గడుపుతున్నారు. వీరెప్పుడూ ఇలానే హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. విరానిక గారిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.